నమస్తే, welcome to our channel. YS Jaganmohan Reddy ఈరోజు ప్రెస్ మీట్లో పరకామణి కేసు గురించి మాట్లాడారు. అసలు ఇది ఒక చిన్న కేసు అంటూ ఆయన స్పందించారు. ఇది నిజంగానే చిన్న కేసా? అసలు ఏం జరుగుతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి పరకామణి కేసు గురించి ప్రస్తావిస్తూ ఇదో చిన్న కేసు అంటూ, ఇదో చిన్న చోరీ అంటూ కూడా ఆయన చెప్పారు. ఏంటి పరకామణి కేసు నిజంగానే చాలా చిన్న కేసా? మీరు ఒక జర్నలిస్ట్గా ఈ కేసు గురించి చెప్పండి సార్.
అంటే జగన్మోహన్ రెడ్డి ఏదైనా కానీ తన మనుషులు అట్లా కేసుల్లో ఇరుక్కుపోతూ ఉంటే వాళ్ళని కాపాడుకోవటానికి, వాళ్ళని కేసుల నుంచి తప్పించటానికి అన్నీ చిన్న కేసులనే అంటాడు. మరీ ముఖ్యంగా మొన్న ఒకసారి అదేదో గుడి అదేదో గుడి అన్నాడు. అంటే పవిత్రమైన తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దివ్యక్షేత్రాన్ని పట్టుకొని అదేదో గుడి, అదేదో గుడా జగన్మోహన్ రెడ్డి, అదేదో గుడా వెంకటేశ్వర స్వామి నామాన్ని నువ్వు ఉచ్చరించటానికి కూడా భయపడుతున్నావా? నీకు చిరాగ్గా ఉందా? అసలు నీకు పరకామణి అంటే ఏంటో తెలుసా? పరకామణి అనేది ఒక పవిత్రమైన దివ్యమైన స్థలం. వెంకటేశ్వర స్వామికి వచ్చిన కానుకలు లెక్కించే అతి పవిత్రమైన స్థానం. ఈ పరకామణి ఇందులో ఏంటి అంటే స్వామివారి హుండీని లెక్కించటం అనే ఒక పవిత్ర కార్యాన్ని అక్కడ చేస్తూ ఉంటారు. అక్కడ ఏంటి అంటే వెంకటేశ్వర స్వామికి వడ్డీ కాసుల వాడు అని పేరు. ఎందుకు? ఆయన వివాహం కోసం కుబేరుడి దగ్గర నుంచి అప్పు తెచ్చుకుంటే ఆ అప్పుని తీర్చటానికి ఆయన వడ్డీ వసూలు చేస్తుంటాడు ప్రజల దగ్గర నుంచి. అంటే వాళ్ళకి కానుకలు సమర్పించటం. అంటే వడ్డీ కాసుల వాడు అని పేరు ఎందుకు అంటే, ఎందుకు వచ్చింది అంటే, ఎవరైనా ఇగో మేము హుండీలో నిలువు దోపిడీ వేస్తాము అని మొక్కుకొని వేయకపోతే ఆయన వచ్చి మొత్తం వసూలు చేసుకుంటాడని ఆయనకి ఆ పేరు వచ్చింది. ఏది ఏమైనా కానీ వెంకటేశ్వర స్వామికి వచ్చే కానుకలు, వెంకటేశ్వర స్వామికి చేసే కైంకర్యాలు ఇవన్నీ కూడా ఆ స్వామివారికి చెందే, మీరు ఏ విధంగా చూసినా స్వామివారికే చెందాల్సినవి. అటువంటి పరకామణిలో చోరీ చెయ్యటం అనేది అసలు అది ఊహ కూడా రాదు ఎవరికి. అంటే ఆ ఊహ కూడా రాదు. ఎందుకు? వెంకటేశ్వర స్వామికి చూడకుండా, వెంకటేశ్వర స్వామికి కనిపించకుండా, వెంకటేశ్వర స్వామి చూడకుండా మనం దొంగతనం చేయగలమా? ఆయనకి తెలియనిది ఏమన్నా ఉంటుందా? ఆయన దృష్టిలో పడనిది ఏమైనా ఉంటుందా? మరి అటువంటి సాహసానికి ఒడిగట్టారు అంటే వాళ్ళు వెంకటేశ్వర స్వామి ఒక నల్లరాతి బొమ్మ అని, వెంకటేశ్వర స్వామికి మహత్యం లేదని నమ్మే నాస్తికులన్నా అయి ఉండాలి, లేదు వేరే మతాలని అనుసరించే వాళ్ళైనా కావాలి, వెంకటేశ్వర స్వామి మీద విశ్వాసం లేని వ్యక్తులైనా కావాలి. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి చెప్పిన ఆ పరకామణి కేసు గురించి చెబుతూ అదొక చిన్న కేసు అనటమే జగన్మోహన్ రెడ్డి ఈ స్వామివారి సొమ్ములని కొట్టేసిన వాళ్ళని కాపాడుతున్నాడు అనే ఒక నిర్ణయానికి నాలాంటి వాళ్ళు కూడా రావటానికి దోహదం చేస్తూ ఉన్నది. అంతే కదా, చిన్న కేసు ఎట్లా అవుతుంది? 9 నోట్లు పట్టుకున్నారు అంటాడు. ఓకే, నువ్వు చెప్పినట్టే 9 నోట్లు మాత్రమే పట్టుకున్నారు అనుకుందాం. నువ్వు చెప్తున్నావు కదా, అంటే నీకు 4 గోడల మధ్య కూర్చొని బైబిల్ చదువుకునే వ్యక్తివి కాబట్టి నీకు 9 నోట్లే అనుకో. నువ్వు చెప్పిందే నువ్వు ఒప్పుకున్నావు, పరకామణిలో దొంగతనం జరిగింది అని ఒప్పుకుంటున్నావు నువ్వు, అందుకు నేను సంతోషపడుతూ ఉన్నా. 9 నోట్లే దొంగతనం చేశాడు ఆ రవికుమార్ అనే దొంగ అని కూడా చెప్తున్నావు. రవికుమార్ని జగన్మోహన్ రెడ్డి దొంగ అని సంబోధిస్తూ ఉన్నాడు. మీరు దీన్ని కూడా గుర్తుపెట్టుకోండి, మళ్ళీ చెప్తాను నేను. ఈ రవికుమార్ అనే దొంగ కేవలం 9 నోట్లు మాత్రమే దొంగిలించాడు, ఇది అతి చిన్న కేసు అంటున్నావు కదా జగన్మోహన్ రెడ్డి. 9 నోట్లే దొంగిలిస్తే ఇది అతి చిన్న కేసు అయితే, అదే నువ్వు దొంగగా ముద్రేసిన రవికుమార్ నుంచి 14,48,00,000 రూపాయలు నువ్వు స్వామివారి పేరు మీద నేను రాయించా, నేను రాయించా, నేను రాయించా అని చెప్పుకుంటున్నావు కదా జగన్మోహన్ రెడ్డి. నువ్వు 9 నోట్లు కొట్టేస్తే నువ్వు 14,48,00,000 ఎందుకు రాయించావు? ఆ 9 నోట్లు రికవరీ చేసి స్వామివారి హుండీలో వేయిస్తే సరిపోతుంది కదా, అతన్ని సస్పెండ్ చేస్తే సరిపోతుంది కదా, లేదు అతన్ని పోలీసులకి పట్టించి జైలు శిక్ష వేయిస్తే సరిపోతుంది కదా. నువ్వు స్వామివారి పేరు మీద, అతని పేరు మీద ఉన్న ఆస్తులని 14,48,00,000 రూపాయల విలువైన ఆస్తులని స్వామివారికి నువ్వెందుకు రాయించావో అతనెందుకు రాశాడు? నేను చెప్తున్నది లాజిక్ చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డి అన్న దాని మీద నేను లాజిక్ చెప్తున్నా. దొంగిలించింది 9 నోట్లే అయితే నువ్వు 14,48,00,000 రూపాయలు ఎట్లా రాయించుకున్నావు? ఎందుకు రాయించావు?
అసలు అతను దొంగిలించింది ఈ 9 నోట్లే అనే నిర్ధారణకి నువ్వు ఎట్లా వచ్చావు? నువ్వు పోలీసుల చేత దర్యాప్తు చేయించావా, లేకపోతే ఒక రిటైర్డ్ జడ్జిని న్యాయమూర్తిగా వేసి జ్యుడిషియల్ కమిషన్ వేసి నిర్ధారించావా? లేదు ఏ విధమైన దర్యాప్తు జరిపి నువ్వు ఆ నిర్ణయానికి వచ్చావో చెప్పగలవా జగన్మోహన్ రెడ్డి? చిన్న దొంగతనమా? నేను చెప్తున్నా ఈ రోజున ఆ రవికుమార్ అనే అతను 300 కోట్ల రూపాయలు కొట్టేస్తే నువ్వు 14 కోట్ల 48 లక్షలు నువ్వు వెంకటేశ్వర స్వామికి రాయించి మిగిలిందంతా ఆ రాజీ చేసిన వాళ్ళు తిన్నారు అని నేనంట. నువ్వు చెప్పేది ఎంత చట్టపరంగా ఎటువంటి వాల్యూ ఉంటుందో ఇప్పుడు నేను చేస్తున్న ఈ ఆరోపణకు కూడా చట్టపరంగా అంతే వాల్యూ ఉంటుంది. 300 కోట్లు కొట్టేశారు, అందులో 14 కోట్లే వెంకటేశ్వర స్వామికి ఇచ్చారు, మిగిలినవన్నీ మీరు కొట్టేశారని నేను అంటున్నా. ఏది దానికి యాడిస్టిక్ ఏముంది, దీనికి యాడిస్టిక్ ఏముంది? పోలీసులు దర్యాప్తు చేసి ఇతను కొట్టేసింది 14 కోట్లే అని నిర్ధారిస్తే నువ్వు 14 కోట్ల రూపాయలు రికవరీ చేస్తే దానికి అర్థం ఉంటుంది. కానీ కొట్టేసింది 9 నోట్లు అయితే నువ్వు 14 కోట్లు ఎట్లా రాయిస్తావు? వెంకటేశ్వర స్వామికి ఎంత తస్కరించారో అంత రాయిస్తే సరిపోతుంది. స్వామి ఏమి పీడించడు, నిన్ను పీడించడు. నువ్వు 9 నోట్లు కొట్టేస్తే 14 కోట్లు ఎందుకు రాయించావు? ఫస్ట్ ఈ క్వశ్చన్కి సమాధానం చెప్పు. ఇది ఎంత సాడ్ పార్ట్ ఏంటి అంటే, ఇప్పుడు పరకామణిలో చోరీ జరిగింది, నీ హయాంలో జరిగింది, అంటే సుబ్బారెడ్డి చైర్మన్గా ఉన్నప్పుడు జరిగింది. దాన్ని భూమన కరుణాకర్ రెడ్డి టైంలో సెటిల్ చేశావు. ఇప్పుడు వచ్చి నువ్వేమంటావు జగన్? అసలు నువ్వు అనేదానికి ఏదన్నా ఆర్గ్యుమెంట్, నీ ఆర్గ్యుమెంట్ ఏమైనా ఉంటుందా? అతను రవికుమార్ అనే అతను, అంటే నువ్వే ముద్రేసావు, దొంగ రవికుమార్ అన్నావు నువ్వన్న మాటలే చెప్తున్నా జగన్. నువ్వు దొంగ రవికుమార్ అన్నావు, నువ్వు 30 ఏళ్ల నుంచి ఉద్యోగం చేస్తున్నాడు అన్నావు, 30 ఏళ్ల నుంచి దొంగతనం చేస్తుంటే నేను పట్టుకున్నానంటున్నావు. సీసీటీవీ ఫుటేజ్ ఎందుకు మాయం చేశావు జగన్? ఒక్కసారి అడుగు. వైవి సుబ్బారెడ్డి నీ సొంత బాబాయే కదా, ఒక్కసారి వైవి సుబ్బారెడ్డిని పిలిచి, బాబాయ్ బాబాయ్ సీసీటీవీ ఫుటేజ్ ఎందుకు మాయం చేశావు బాబాయ్ అని అడుగు, సమాధానం చెప్తాడేమో చూడు. నీకు కరుణాకర్ రెడ్డిని పిలువు నువ్వు. కరుణాకర్ రెడ్డి మరి 9 నోట్లే అయితే నువ్వు రాజీ ఎందుకు చేశావు అని అడుగు. పట్టుకున్న ఎవరైతే ఆ నేరం చేశాడో ఆ రవికుమార్ని పట్టుకున్న విజిలెన్స్ ఆఫీసరు అతను చనిపోతే, అతను అసహజ రీతిలో చనిపోతే ఈ జగన్మోహన్ రెడ్డికి కనీసం హృదయం కూడా కరగట్లేదు. అరే తప్పయా, అట్లా చంపకూడదు, మన మీద ఇప్పటికే తప్పుడు ఇది ఉంది, ప్రచారం ఉంది, మనకి సంబంధించిన కేసులన్నింటిలో సాక్షులు చనిపోతున్నారయ్యా, మనం ఇంక నుంచి అట్లా చెయ్యొద్దు అని చెప్పాలి కదా. చేసిందేంటి? పరకామణి కేసు చిన్నదైతే వందల కోట్ల రూపాయలు ఇందులో ఇన్వాల్వ్ అయ్యి లేకపోతే సతీష్ అసహజ మరణం పాలు ఎలా అవుతాడో జగన్మోహన్ రెడ్డి చెప్పాలి. చిన్న కేసా? 9 నోట్ల కేసా? ఏం మాట్లాడుతున్నావు? ఒక మనిషి ప్రాణాన్ని తీసిన కేసు ఇది. ఎవరు తీశారు? అతని ప్రాణాన్ని ఎవరు తీశారు? నువ్వు దొంగగా ముద్రేసిన రవికుమార్ తీశాడా? కేసు ఎప్పుడైతే స్టార్ట్ అయిందో వైవి సుబ్బారెడ్డి చేశాడా? ఆ కేసుని రాజీ చేసిన భూమన కరుణాకర్ రెడ్డి చేశాడా? వీళ్ళందరికీ లీడర్ అయిన నువ్వు చేశావా? ఎవరు చేశారు? అతను ఎట్లా చచ్చిపోతాడు? తల వెనక బలమైన గాయం ఎట్లా ఉంటుంది? ఇటువంటి భయంకరమైన నిజాలు ఇందులో ఇన్వాల్వ్ అయి ఉండి స్వామివారి పేరు మీద ఉన్న డబ్బులు కొట్టేసిన వీళ్ళందరూ కలిసి అది చిన్న కేసు, చిన్న కేసు, చిన్న కేసు అంటే చిన్న కేసు అయిపోతుందా? వెంకటేశ్వర స్వామి అంటే లెక్కలేనితనం. అదేదో గుడి అంటావు, ఇదేదో చిన్న కేసు అంటావు, కల్తీ నెయ్యి అంటే చంద్రబాబు చేశాడంటావు. పట్టుకున్నది ఎవరు పట్టుకున్నారు? చంద్రబాబు పట్టుకున్నాడా? నువ్వు పట్టుకున్నావా? ఇటువంటి బుకాయింపు మాటలు మాట్లాడుతూ హిందువుల పవిత్ర దైవమైన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని అడుగడుగున అవమానిస్తూ నీ నేరాలని కప్పిపుచ్చుకుంటూ ఎంతకాలం బూటకాలు, ఎంతకాలం నాటకాలు. ఆ రోజున ఏ రోజునైతే మీ తండ్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి తిరుమల కొండల మీద పవిత్ర క్షేత్రమైన తిరుమల కొండల్ని రెండు కొండలే వెంకటేశ్వర స్వామి అని చెప్పిన రోజు నుంచి మనం చూస్తూ ఉన్నాం అన్యమత ప్రచారాలు చేయటం. అన్యమతానికి సంబంధించిన వ్యక్తులు తిరుపతిలో తిరుమలలో ఉద్యోగాలు చేస్తున్నారని చెప్పిన ఎల్వి సుబ్రహ్మణ్యం అనే సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ని నువ్వు ఎంత నీచంగా, ఎంత ఘోరంగా నువ్వు చీఫ్ సెక్రటరీ పదవి నుంచి బయటికి పంపించావో ఇంకా ఎవరు మర్చిపోలేదు, ఇంకా ఎవరు మర్చిపోలేదు, మర్చిపోరు. ప్రతి హిందువు కూడా బతికున్నంతకాలం ఇవన్నీ, ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకుంటాడు.
సార్, ఇక్కడ ఇంకో అంశం, జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రెస్ మీట్లో మీరు అన్నట్టుగానే రవికుమార్ని దొంగ అంటూనే 14 కోట్లు ఇచ్చారని దాతగా కూడా చూపిస్తున్నారు సార్. ఏంటి ఈ వైఖరిని ఏ విధంగా చూడాలి? దొంగ దాత ఏంటి సార్?
ఇప్పుడు దొంగ అని నువ్వు అన్నావు. ఆ దొంగకి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి చెప్తున్న దొంగ పదం, ఈ పదం నాది కాదు. జగన్మోహన్ రెడ్డి దొంగ అన్న రవికుమార్ నుంచి మీరు ఆస్తులు రాయించుకున్నారు. మీరు వెంకటేశ్వర స్వామి పేరు మీద మేము ఆస్తులు రాయించాము, మేము గొప్పవాళ్ళం అని చెప్తున్నారు. వెంకటేశ్వర స్వామి పేరు మీద నువ్వు ఆస్తులు రాయించేటప్పుడు ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ని ఫాలో అయ్యావా జగన్మోహన్ రెడ్డి? నువ్వు చాలా చులకన భావంతో, నువ్వు వెంకటేశ్వర స్వామి సొమ్ము గురించి నువ్వు చులకన భావంతో మాట్లాడచ్చు. నేను అట్లా మాట్లాడను, ఎందుకంటే వెంకటేశ్వర స్వామి అంటే నాకు భక్తి ఉంది కాబట్టి.
నువ్వు ఆ రవికుమార్ ఆస్తుల్ని, చెన్నైలో ఉన్న రవికుమార్ ఆస్తుల్ని రాయించుకునే సమయంలో నువ్వేం చేయాలంటే, ఏదైనా సరే వెంకటేశ్వర స్వామికి ఆస్తి రాయించేటప్పుడు ఒక పేపర్ ప్రకటన ఇవ్వాలి. ఇదిగో బలానా రవికుమార్కి సంబంధించిన బలానా డోర్ నెంబరు, బలానా సర్వే నెంబరు, బలానా చోట ఉన్న ఇల్లో స్థలమో పొలమో ఏదో ఒకటి, దాన్ని తిరుపతి వెంకటేశ్వర స్వామికి రాసిచ్చాడు. అది ఆయన అబ్సల్యూట్ ఓనర్ అని చెప్తూ ఉన్నాడు. నిజంగా ఆయనే అబ్సల్యూట్ ఓనరా, లేదు మీకు ఎవరికైనా అభ్యంతరం ఉన్నదా? ఈ అభ్యంతరం ఉన్న వాళ్ళు బలానా 30 రోజుల్లో 40 రోజుల్లో గడువు పెట్టి, ఈ గడువు లోపల ఈ కింది ఫోన్ నెంబర్ని తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఎస్టేట్ అధికారిని సంప్రదించండి అని పేపర్ ప్రకటన ఇవ్వాలి. ఇచ్చావా జగన్? ఇచ్చావా? నా క్వశ్చన్, నేను స్ట్రైట్ క్వశ్చన్లే అడుగుతున్నా. నేను I'm not a police officer, I'm a journalist. నేను మామూలుగా సాధారణంగా జరిగే ప్రక్రియ నుంచే నేను క్వశ్చన్లు అడుగుతూ ఉన్నా, నేనేమి ఇంట్రాగేట్ చేయటంలే. ఇటువంటి ప్రకటనని నువ్వు ఇచ్చావా? నువ్వు ముఖ్యమంత్రి, నీ బాబాయ్ టీటీడీ చైర్మను, నీ వియ్యంకుడు ఇంకొక టీటీడీ చైర్మను, నువ్వు ఇంకో ఈ మొత్తం కేసుని హ్యాండిల్ చేసింది నీ వియ్యంకుడు వరసయ్య భూమన కరుణాకర్ రెడ్డి. ఇటువంటి ప్రకటన ఇచ్చావా? ఆ ప్రకటన ఇవ్వకుండా నువ్వేం చెప్తున్నావు? చెన్నైలో ఆస్తులు రాయించుకుంటే అవి అక్కడ రిజిస్టర్ చేస్తారా, తిరుమల వచ్చి రిజిస్టర్ చేస్తారా? హే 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 అని అవుతాడు. రిజిస్ట్రేషన్లో ఆస్తులు ఎక్కడ చేస్తారో అందరికీ తెలుసు. అది కొత్తగా వచ్చి మీ దగ్గర నుంచి లెక్చర్లు నేర్చుకోవాల్సిన అవసరం ఏమి ఎవరికి లేదు. సబ్జెక్టు నేర్చుకోవాల్సిన అంత అవసరం ఎవరికి లేదు. నువ్వు చెన్నైలో ఆస్తిని రాయించుకునేటప్పుడు వెంకటేశ్వర స్వామి పేరు మీద రాయమని నువ్వు ప్రతిపాదన తెచ్చినప్పుడు ఆ ఆస్తికి సంబంధించిన అడ్వర్టైజ్మెంట్ ఇచ్చావా? ఎందుకు ఇవ్వలేదు? ఎందుకు ఇవ్వలేదు? అది పోని అది బోగస్ అనుకో, లేదు దొంగ ఆస్తి అనుకో, ఆయన ఎవరి దగ్గర కొట్టేసింది అనుకో, అప్పుడు వెంకటేశ్వర స్వామి పరిస్థితి ఏంటి? నువ్వు లోక్ అదాలత్లో రాజీ చేసుకోవటం అనేదే చాలా తప్పుడు నిర్ణయం. ఈ లోక్ అదాలత్లో రాజీ చేసుకునే ఈ తప్పుడు నిర్ణయాన్ని ఎవరు తీసుకున్నారు? సుబ్బారెడ్డి తీసుకున్నాడా? ధర్మారెడ్డి తీసుకున్నాడా? కరుణాకర్ రెడ్డి తీసుకున్నాడా? లేదు నువ్వే తీసుకున్నావా? నువ్వే వాళ్ళకి డైరెక్షన్ ఇచ్చావా? లేదు నీ ఆఫీసులో సీఎంఓలో అప్పట్లో పనిచేసిన ఏ అధికారైనా చెప్పాడా? మధ్యవర్తిగా నీ సీఎంఓలో ఉన్న ఆ అధికారి ఉన్నాడా?
ఇవి క్వశ్చన్లు. అది చిన్న కేసు, అది చిన్న, నువ్వు చిన్న కేసు అని చెప్పినంత మాత్రాన కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని మోసం చేసింది చిన్న కేసు కాదు, కాదు, కాదు. నువ్వు ఈ రోజున పరకామణి కేసుని నువ్వు అంటున్నావు ఎవరో కక్షగట్టి చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు కేసు పెట్టిస్తున్నారు అంటున్నావు. జగన్మోహన్ రెడ్డి, ఒక్కటి నువ్వు వాస్తవాలు మాట్లాడటం నేర్చుకో. ఈ కేసుని కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన కేసు కాదు ఇది. ఈ కేసుని రాష్ట్ర హైకోర్టు ఇది సిట్టుతోటి సిట్టు వేసి విచారణ జరిపి మాకు రిపోర్ట్ ఇవ్వండి అని హైకోర్టు చెబితే వచ్చిన కేసు. బేసిక్ ఫ్యాక్ట్స్ను కూడా తప్పుదోవ పట్టిస్తూ పక్కదోవ పట్టిస్తూ నువ్వు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఏమి సాధించాలనుకుంటున్నావు? హైకోర్టు ఆదేశాల మేరకు దర్యాప్తు జరుగుతూ ఉంటే చంద్రబాబు నాయుడు పెట్టిన కేసు అంటావేంటి? కేసు దర్యాప్తు చేశారు సిట్టు వాళ్ళు, సీల్డ్ కవర్లో న్యాయస్థానానికి ఆ కేసు వివరాలు ఇచ్చారు. ఎవరిని తప్పుపడుతున్నావు? కోర్టును తప్పుపడుతున్నావా జగన్మోహన్ రెడ్డి? ఆలోచించు. ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిన తర్వాత ఏం మాట్లాడావు అనేది నువ్వు ఆలోచించుకో. ముందరే ఆలోచించుకోవాలి. నీకు ముందర ఆలోచించుకునేంత జ్ఞానం లేదు కాబట్టి ఈ క్వశ్చన్లు నేను అడిగినందుకు నాకు సమాధానం చెప్పటం కాదు, ఆ దేవదేవుడికి నువ్వు సమాధానం చెప్పాలి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.